వెల్కమ్ న్యూస్ అనంతపురం నగరంలోని రామ్ నగర్ ఎనభై ఫీట్ రోడ్లో స్కార్పియన్ ఫిట్నెస్ జిమ్ ను అనంతపురం అంబికా లక్ష్మీనారాయణ ప్రారంభించారు అనంతరం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ వ్యాయామం ప్రతి ఒక్కరి దినచర్యలో భాగం కావాలని కోరారు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అన్నారు జీవన శైలి మార్పులతో వస్తున్న రోగాలను సమతుల ఆహారం క్రమం తప్పని వ్యాయామం ద్వారా నివారించవచ్చని పేర్కొన్నారు నగర ప్రజలకు అత్యాధునిక పరికరాలతో జిమ్ ఏర్పడదు నిర్వాహకులను ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ అభినందించారు ఈ సందర్భంగా స్కార్పియన్ ఫిట్నెస్ జిమ్ నిర్వాహకులు మాట్లాడుతూ అధునాతన పరికరాలు ప్రత్యేకమైన ట్రైనర్లతో జిమ్ ఏర్పాటు చేసినట్టు పేర్కొన్నారు బెంగళూరు నుంచి ప్రత్యేకంగా స్పెషల్ ట్రైనర్లు అందుబాటులో ఉంటారని చెప్పారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నగర ప్రజలను కోరారు అనంత నగర వాసులకు మరొక కానుక స్కార్పియన్ జిమ్ అని చెప్పేసి రోజు సోదరుడు హర్ష ఇక్కడ అనంతపురం రామ్నగర్లో ఒక జిమ్ ప్రారంభోత్సవం చేయడం జరుగుతూ ఉంది ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి వచ్చేసి పూజా కార్యక్రమం నిర్వహించి ఇంత పెద్ద ఎత్తున మంచి ఇంపార్టెడ్ జిమ్ ఐటమ్స్ తీసుకొచ్చి పెట్టినటువంటి హర్ష వారి టీం అందరికి కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ అనంతపురం నగరం బాగా విస్తరిస్తూ ఉంది నగరంలో యువత ఈరోజు పెద్ద ఎత్తున వాళ్ళ యొక్క ఆహార నియమాలు కావచ్చు వాళ్ళు ఈరోజు బాడీ షేప్ కంటే వాళ్ళు ఒక శ్రద్ధతోటి ప్రతి ఒక్కరు కూడా ఒక బాడీ బిల్డ్ చేసుకోవాలి ఒక మంచి ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఆలోచనతో ఎక్కడికక్కడ జిమ్ములు వెలుస్తున్నాయి జిమ్లలో అందరూ కూడా ఎక్కువ భాగం యువత కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు సో అదేవిధంగా ఈ జిమ్లో కూడా ఇంకా ట్రైనర్స్ కూడా మంచి మంచి వాళ్ళు ఉన్నారు అందరూ కూడా ట్రైనింగ్ తీసుకొని వారి ఫిట్నెస్ బాగా మెరుగుపరుచుకోవాలని తద్వారా వాళ్ళు భవిష్యత్తులో అంటే ఫ్యూచర్లో ఈ ఫిట్నెస్ వల్ల అటు పోలీసు ఉద్యోగాలు కావచ్చు లేదంటే వాళ్ళ శారీరకంగా ఒక మంచి ప్రోగ్రెస్ తీసుకురావడం కానీ జరుగుతుంది కాబట్టి ఇలాంటి జిమ్ను ప్రోత్సహించాలి కాబట్టి అనంతపుర నగర కూడా ఒక మంచి కానుకగా భావిస్తూ వీరందరూ కూడా ఆల్ ది బెస్ట్ తెలియజేసుకుంటారు ముందుగా ఈ స్కార్పియన్ ఫిట్నెస్ కోసం వచ్చిన అమ్మికాన్నకి మా ఓపెనింగ్ షాప్ ఓపెనింగ్ చేసినందుకు ముందుగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను మీ మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను మనది ఇంపార్టెంట్ జిమ్ ఫిట్నెస్ ఓపెన్ చేస్తున్నాము మన అనంతపురంలో మన యూత్ యూత్ కోసము సో అందరూ దయచేసి దీన్ని ఆస్వాదించగలుగుతారు సద్వినియోగం చేయగలుగుతారు ఫీజులు నెల ప్రకారం వద్దు ఫీజు వస్తున్నాను మన కోసం స్పెషల్ ట్రైనర్స్ ఉన్నారు ఇంపోర్ట్ మన బెంగళూరు నుంచి ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ మనకి పర్సనల్ ట్రైనర్స్ అంతా ఉన్నారు మన కోసం స్పెషల్గా ట్రైన్ చేస్తారు ఫుడ్ డైట్ కానీ న్యూట్రిషన్ ప్లాన్ కానీ ఎవ్రీథింగ్ బాడీ ఫిట్నెస్ సంబంధించి ఎటు ఏ ఏ దున్న మనం జిమ్కి రావాల్సిగా కోరుకుంటున్నాను